యొక్క జీవిత పురోగతిని చూపించడమే లక్ష్యంగా మేము ముందుకెళ్తుంటాం.
అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నప్పుడు కేసీఆర్ మత్స్యకారుల చేతికి చిప్ప అందించారని చెప్పి చాలాసార్లు కామెంట్ చేయడం జరిగింది మీరు. అయితే ఇప్పుడు మీరు మీరేం చేయగలుగుతున్నారు మత్స్యకారులు?
నేను ఏమంటా అదే అండి, ఇప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు అధోగతి తీసుకొచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ వాళ్ళ స్థితిగతులను మెరుగుపరిచే విధంగా, వాళ్ళ ఆర్థిక చేసే విధంగా ముందుకెళ్తుంటాం. ఎందుకు అంటే రేపు రాష్ట్రంలో గణనీయంగా మత్స్యకార కుటుంబాలని ఆదుకోవడమే లక్ష్యం చెప్తున్నది. మేము చేతలు చెప్పే ప్రభుత్వం కాదు, మాటలు చెప్పే ప్రభుత్వం. చేతలు చెప్తాం, చెప్పి చేస్తాం. చేతల్లో చేసిన ప్రతి పనిని మేము చేస్తూనే ఉంటాం. ఏదైనా కానీ ఎట్లైనా ఉండని రేపు భవిష్యత్తులో అంటే చాలా మటుకు అందరూ రాజకీయంగా ఓట్లు విజయం ఆడుతుంటారు, కానీ కాంగ్రెస్ పార్టీలో కాదు, చేసిందే చెప్తాము, చేయబోయే చెప్తాము
అయితే ఈ మత్స్యశాఖలో గతంలో చాలా అవినీతి, ఎన్నో కుంభకోణాలు జరిగాయి. అయితే దీనిపై మీరు ముందు జాగ్రత్త చర్యలు ఏమైనా తీసుకుంటారు?
తప్పకుండా. ఇంతకుముందు చెప్తున్నారు కదా శ్రీకాంత్ గారు, మనం గత తొమ్మిది సంవత్సరాల్లో మత్స్యాభివృద్ధి పైన మత్స్యాభివృద్ధి చూస్తే ఈ ప్రాంతం నిల్లు. తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కొన్ని వందల కోట్ల స్కామ్ మత్స్య మత్స్యకారుల యొక్క ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఏర్పడింది, అయింది కూడా. అంటే నేనేమంటున్నా అంటే వచ్చిన దాన్ని వాళ్ళు ఏ విధంగా చేశారంటే దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం, పెట్టుకోవడం తప్ప ఏం చేయలేదు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందరికీ సదుపాయాలు ఇచ్చే విధంగా, మత్స్యాభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్తున్నాము. మీరు చూడవచ్చు, ఇంతకుముందు కాంట్రాక్ట్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఇతర రాష్ట్రాలు ఆంధ్ర వాళ్ళు ఉంటుండే, కానీ ఇప్పుడు వేసిన దానిలో ఎయిటీ పర్సెంట్ తెలంగాణలో ఉన్నారు. అది మేము చేసిన ఘనత. తెలంగాణ ప్రజలని, తెలంగాణ వ్యాపారవేత్తలని అందరినీ కూడా చేయడం వల్ల ఏమవుతుందంటే రేపు పురోగతి బాగుంటుంది.
అయితే ఇప్పుడు పర్సనల్ విషయానికి వస్తే మెట్టు సాయి అనగానే పైల్వాన్గిరి, కొంచెం రౌడీ రాజకీయం బాగుంటుంది అంటే అట్లా కనిపి అంటే ప్రజల్లో ఒక అపోహ ఉంది, దానిపై మీరేమంటారు?
రౌడీ రాజకీయం అని ఏముండదు శ్రీకాంత్. ఇప్పుడు ఎట్లుందంటే హైదరాబాద్ స్టాంగ్ లాంగ్వేజ్ అట్లా ఉంటుంది. ఇప్పుడు నేను ఏమంటున్నా, మేము ఎప్పుడు ఎవరికి హాని చేయలేదు, చేయబోము కూడా. మీరు చూడండి, ఎవరన్నా మెట్టు సాయి కుమార్ వల్ల ఎవరన్నా హాని అయ్యింది, ఎవరికైనా ఇబ్బంది అయింది చెప్పండి, చేయలేము, మా వల్ల కాదు కూడా. ఇప్పుడు అంటే మా విధానాలు ఎట్లుంటాయంటే కొంచెం గటుగా మాట్లాడతాము తప్ప మేము చాలా ప్రేమిస్తాం అందరినీ.
అయితే పైల్వాన్ మా కుటుంబమే పెద్ద పైల్వాన్ గిరి నుంచి వచ్చింది, మేము పైల్వాన్ ఖాందాన్ అన్నట్టు ఇది కొంచెం ఇది ఉంటుంటుంది, అది వాస్తవం అంటారు?
నిజమే, అంటే పైల్వాన్ అనే విధానాన్ని మా కుటుంబంలో అందరూ, మా తాత ముత్తాతలు కానివ్వండి, మా నాన్నగారు కానివ్వండి, మేము కానివ్వండి, అందరం అంతా అదే కుటుంబం అది.
అదే పైల్వాన్
పైల్వాన్ ఉంది, గిరి కాదు.
పైల్వాన్ కుటుంబం నుంచి వచ్చినాం అంతే.
వచ్చినాం కుస్తీ క్రీడాకారులము.
ఓకే ఓకే ఓకే.
మల్ల యోధులము, వ్యాయామశాలలు నిర్వహిస్తాము, అందరికి ఉచిత శిక్షణ ఇస్తాము, అందరికీ వాళ్ళ యొక్క స్పోర్ట్ మెన్ స్పిరిట్ని ముందుకు తీసుకొస్తుంటాం.
అయితే ఈ మధ్య కాలంలో హైడ్రా దూకుడు పెంచింది. అయితే హైడ్రా వల్ల కాంగ్రెస్ నాయకులుగా కొంచెం ఇది ఇబ్బంది కలుగుతుందని చెప్పి చాలా ఫీల్ అవుతున్నారు. దీనిపై మీరేమంటారు?
అరే శ్రీకాంత్ గారు, నేను ఏమంటుంటే హైడ్రా అంటే ఏంది? ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో, ఎక్కడైతే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్లో ల్యాండ్ ద్వారా నిర్మించే వారికి ఇబ్బంది. మెట్టు సాయి కుమార్కి హైడ్రాలో ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఇల్లు ఉంటే గులగొట్టేస్తాం. దానికి నేను అతిథి కాదుగా నేను కూడా.
రైట్.
అంటే ప్రభుత్వానికి సంబంధించి మీరు అక్రమ నిర్మాణాలు చేపట్టడము, అదేవిధంగా మిస్టాయి రాజ్యం చేపడము, మున్సిపల్గా మున్సిపల్ మంత్రి అయినటువంటి కేటీఆర్ గారు ఇలాంటి పనులు చేసి కొన్ని వందల కోట్లు గడించిండు. ఆ విషయం అందరూ తెలుసు. ఆ విషయం ఆ విషయాన్ని పరిగణన తీసుకుని ఎవరు ఇందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా, బీఏ వాళ్ళు ఉన్నారా, టీఆర్ఎస్ వాళ్ళు కాదు, ఎవరు ప్రభుత్వానికి ప్రభుత్వం యొక్క సొమ్ముని అప్పనంగా కాజేసి ప్రభుత్వం యొక్క ఆస్తులని, ప్రభుత్వం యొక్క వ్యవస్థని కుంటుపరిచి, ప్రభుత్వ యొక్క వ్యవస్థని అందుబాటులోకి తీసుకొని ఆధీనం తీసుకొని ఎవరు చేస్తున్నారో వాళ్ళందరికీ గుణపడం తప్పదు. మెట్టు సాయి కుమార్ కూడా హైడ్రాలో పరిధిలోకి ఏమన్నా ల్యాండ్ వస్తే తీసేయచ్చు.
అయితే ఇప్పుడు కేటీఆర్ గిట్ట సెన్షనల్ కార్పొరేషన్ చేశారు జన్వాడ ఫామ్ హౌస్ గురించి. నాది కాదు లీజుకు తీసుకున్నా దాన్ని కులగొడుతున్నారు, కులగొడితే కులగొట్టండి, కానీ కాంగ్రెస్ నాయకులు ఎన్ని ఎంతమంది ఉన్నాయో వాళ్ళ గిట్ట కులగొట్టాలి ఫస్ట్, వాళ్ళ ఫామ్ హౌస్లు గిట్ట తీసేయాలి కదా అని చెప్పి నిన్న ప్రశ్నించారు. దీనిపై మీరేమంటారు?
సరే సార్, కేటీఆర్ గారికి మంత్రి పదవి పోయిన తర్వాత, అధికారం పోయిన తర్వాత ఆయనకు కొంచెం ఏమన్నా తెలుస్తలేదు. గత గత ఇంటర్వ్యూలో ఆయన ఎవరు, ఆయన పేరేం పేరు, బాల్క సుమన్, టాల్కా సుమన్ అంటారు ఆయన, నాల్కా సుమన్, నాల్కా సుమన్. ఆయన ఏమన్నాడు, మాది కానే కాదు, అది కేటీఆర్ తీసుకున్నాడు, మరి కేటీఆర్ అంటాడు, మరి కేటీఆర్ కా అంటాడు, కేటీఆర్ అంటాడు, కేటీఆర్ అంటాడు. బాగా చెప్తావు, వాళ్ళ భార్యది కల్వకుంట్ల శైలేమ గారి పేరు మీద ఉంది, శంకర్పల్లి మండల్ జన్వాడ గ్రామంలో ఆరు వందల నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు బై ఏ బిసిడి అనుకుంటా టూ టూ ఎకర్స్ కింద ఉంది. నీకు అన్ని రిపోర్ట్ ఇస్తే నీకు నేను నేను ప్రెస్ మాట మహేష్ గౌడ్ గారితో నీకు మీరు కలిసి మాట్లాడు తెలుసు కదా, నేను కాడా అని ఏమంటారు అంటే మీరు ఎన్ని ఎన్నిసార్లు కప్ తప్పుని కాపాడుకుంటారా బా, నిజాన్ని దాచరుగా మీరు.
అయితే కాంగ్రెస్ నాయకులపై కూడా హైడ్రా సేమ్ ఫార్ములా యూజ్ చేస్తుందా?
అంటే పదేళ్ళు గవర్నమెంట్ మేము ఉన్నామా శ్రీకాంత్ గారు చెప్పండి?
లేదు.
రెండు వేల తొమ్మిదిలో ఉద్యమం తర్వాత మేము ఉన్నామా గవర్నమెంట్లో?
లేదు.
ఉన్నా కూడా ఉద్యమాన్ని మేము పనిచేసామా? మాకేం పనిలేనా? ఉద్యమం చేసినా మేము కూడా అప్పుడు. ఎందుకంటే మాట్లాడతారు అందరూ? కాంగ్రెస్ నాయకులు ఉంటే గుల్ల కొట్టండి, మేము వద్దన్నా అయింది. ఏ పార్టీ నాయకులు అతిథులు కారు. ఈవెన్ మెట్టు సాయి కుమార్ కూడా దీనికి అతిథులు కాడు. ఎఫ్టీఎల్ లెవెల్లో కూడా మెట్టు సాయి కుమార్కి ఒక గజం భూమి ఉన్నా కూడా గుల్ల కొట్టేసేయండి.
సరే, ఫైనల్గా మత్స్యకారులకు ఇప్పుడు రాబోయే కాలంలో ఎలాంటి పథకాలు తీసుకొస్తున్నారు?
స్వర్ణయుగం రాబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై తొమ్మిది లక్షల గణనీయ కుటుంబాల్లో మత్స్యకార కుటుంబాలు ప్రథమము. అందరినీ అందరిలో ముఖ్యంగా మహిళా మత్స్యకారులందరినీ ఆర్థిక అభివృద్ధి చేయడము, లక్షాధికారి చేయడము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం. అది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం.
మొత్తానికి మొత్తానికి మత్స్యకారులందరికీ స్వర్ణయోగం పడుతుందని చెప్పి కాంగ్ తెలంగాణ రాష్ట్ర ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారు పేర్కొన్నారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్ సింగ్తో శ్రీకాంత్, NINE TV, Hyderabad.